అనంతపురం జిల్లా అర్బన్ నియోజకవర్గం కాలనీవాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ తమ సమస్యలకు పరిష్కారం రుద్రపేట వాసులు తెలిపారు. సుపరిపాలన తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమాన్ని ఆయన కాలనీలో నిర్వహించారు. కార్యక్రమంలో కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్తూ ఆయన ఏడాది కాలంలో చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ పథకాల గురించి వివరించారు.
రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత chandrababu నాయుడు గారు తొలి ఐదు సంతకాల్లో ముఖ్యంగా పెన్షన్ పథకం మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు ఒక చిన్న సంతకంతోనే పెంచి, ఎలక్షన్ టైం మూడు నెలలు వెయ్యి రూపాయలు పెండింగు, ప్రతి నెల నాలుగు వేల రూపాయలు అంటే ఏడు వేల రూపాయలు మొదటి నెలలోనే ఇచ్చి ప్రజల మన్న మన్ననలు పొందినటువంటి నాయకుడు మా chandrababu నాయుడు గారు. పేదల పొట్లకు కుట్టే కోసమే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అన్న క్యాంటీన్లు మూసేపించారు. కేవలం ఐదు రూపాయల రోజు రూపాయలతోటే మధ్యాహ్నం భోజనం అయితేమి, ఉదయం టిఫిన్ అయితేమి, రాత్రి భోజనం అయితేమి చేయడం జరిగింది. అలా గతంలో జ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడే కానీ ఐదేళ్ల కాలంలో ఒక టీచర్ పోస్ట్ కానీ భర్తీ చేసిన దాఖలాలు లేవు. ఎక్కడే కానీ ప్రైవేటు ఉద్యోగంగా ఇచ్చిన దాఖలాలు లేవు. కేవలం ఇంట్లో తాడేపల్లి కొంపలో కూర్చొని పరిపాలన సాగించింది తప్ప ఎక్కడే కనుక ఇండస్ట్రీ తీసి తీసుకొచ్చిన దాఖలాలు లేవు. దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి ఇక్కడ కరెంటు సమస్య ఉండింది. అలాగే ట్రాన్స్ఫార్మర్లు కానీ పిల్లలకి అందుబాటులో తగిలేటట్టుగా ఉండేటివి. గత మూడు నెలల కాలంలోనే సమ్మర్లో ఇక్కడ పవర్ కానీ చాలా వీక్ వచ్చేది. దాదాపు రుద్రంపేట పంచాయతీకి ఒకటే దాదాపు ముప్పై ముప్పై ఐదు ట్రాన్స్ఫార్మర్లు రీప్లేస్ చేశాము. అలాగే పోల్ని రీప్లేస్ చేశాము. ట్రాన్స్ఫార్మర్లు ఎక్కడైతే ఇబ్బందిగా ఉండేటివో అవి కానీ చేంజ్ చేపించేసి ఇక్కడ పెట్టడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో.